అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Karem Vinay Prakash. ఈరోజు మనకి ukku satyagraham సినిమా రిలీజ్ అయ్యి 50 రోజులు కంప్లీట్ అయ్యాయి. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఒక కాజ్, ఒక కారణం చేత, ఒక కారణం కోసం ఒక ఉద్యమం మీద తీసిన సినిమా అన్నది కనీసం వారం రోజులు 10 రోజులు ఆడటం అంటేనే గొప్ప. ఎందుకంటే థియేటర్లు ఉండవు, థియేటర్లు వచ్చిన పబ్లిక్ రారు. అలాంటి సమయంలో మన ukku satyagraham సినిమా 50 రోజులు కంప్లీట్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సినిమాని చాలామంది మన వాళ్ళు, ఎక్కువ మంది మన విశాఖపట్నానికి సంబంధించిన వారు అందరూ కూడా యాక్ట్ చేశారు. ఇందులో నేను కూడా, నాకు సత్యారెడ్డి గారు దర్శకుడు, నిర్మాత, హీరో సత్యారెడ్డి గారు నాకు మంచి వేషం ఇవ్వడం జరిగింది. మీరు అందరూ చూశారు. Thank you అన్న, లవ్ you. మంచి వేషం ఇచ్చారు నాకు. 50 రోజులు మనకి కంప్లీట్ అయిన సందర్భంగా ఇందులో నటించిన వారికి, స్టీల్ ప్లాంట్ కార్మిక నాయకులకి, స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకి, నిర్వాసితులకి, ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ సినిమాని చాలా భారీ స్థాయిలో మీరు చూసి ఆదరించారు. అదేవిధంగా ప్రజా యుద్ధనౌక గద్దర్ గారు ఆఖరి సినిమా ఇది. ఈ సినిమాలో ఆయన పాటలు పాడటం జరిగింది, రాయటం జరిగింది, నటించడం జరిగింది. చాలా అద్భుతమైన సినిమా, 50 రోజులు పూర్తి చేసుకుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ మన దర్శకుడు, నిర్మాత, హీరో, రచయిత సత్యారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే ఇప్పటివరకు సత్యారెడ్డి గారు సుమారు 50 సినిమాలు పైగా నిర్మించడం, దర్శకత్వం చేయడం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఈ చిత్రాన్ని తీయటానికి ఆయన ఎంత కష్టపడ్డారు, ఎంత రీసెర్చ్ చేశారు అన్నది స్వయంగా నేను చూశాను, మీరు అందరూ చూశారు. ఆయన కష్టానికి నిజంగా ఫలితం దక్కి 50 రోజులు పూర్తి చేసుకున్నది కాబట్టి ఈ చిత్రం మరొక్కసారి సత్యారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కంగ్రాట్స్ అన్న. ukku satyagraham 50 రోజులు పూర్తి అయింది. మనం త్వరలో విశాఖపట్నంలో దీన్ని 50 రోజుల ఫంక్షను చేసుకోబోతున్నామని సత్యారెడ్డి గారు చెప్పారు. చేసుకుందాం, ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ 50 రోజుల కార్యక్రమంలో కలుద్దాం. Thank you very much. ఇందులో నటించిన ప్రతి ఒక్క కళాకారుడు కూడా ఒక వీడియోని తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. ఎందుకంటే ఇందా నేను చెప్పినట్టు ఇప్పుడున్న పరిస్థితిలో ఒక సినిమా, ఉద్యమానికి సంబంధించిన సినిమా 50 రోజులు ఆడటం అన్నది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇందులో ఉన్న కళాకారులు కానీ, టెక్నీషియన్స్ కానీ ప్రతి ఒక్కరు ఒక వీడియోని తీసి కంగ్రాట్స్ చెప్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. మీ Karem Vinay Prakash. Once again thank you అన్న, సత్యారెడ్డి అన్న.